Hi friends, welcome to Neelus channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గణనాథునికి ఇష్టమైన పాలతాలికల రెసిపీ అండి. చూసేద్దాం రండి. ముందుగా ఒక అర కేజీ రైస్ని తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక 2 అవర్స్ పాటు క్లాత్ పైన ఆరబెట్టుకున్నాను. తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని సేమ్ నేను చూపిస్తున్న విధానంగా ఇలా పౌడర్ చేసుకోండి. తర్వాత దీన్ని జల్లెడ పట్టుకుందాం మనం. ఇలా జల్లెడ పట్టుకోవడం వల్ల ఏంటంటే పిండి అనేది ఉండలుగా లేకుండా సాఫ్ట్గా ఉంటుంది. నేను చూపిస్తున్న విధానంగా పక్కా కొలతల్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వస్తుందండి. తర్వాత ఒక పావు కేజీ బెల్లం తీసుకుని ఇలా కరిగించుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని, నేనేంటంటే ఆర్గానిక్ బెల్లం యూస్ చేశానండి, అందుకే ఈ కలర్లో ఉంది. తర్వాత ఆ కరిగిన వాటర్లో కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ ఇలా కలుపుకొని స్టార్టింగ్లో పొయ్యి చిమ్లో పెట్టుకొని తర్వాత పొయ్యి కట్టేసి కిందకు దించుకొని కొంచెం కొంచెం వేసుకొని ఇలా తిప్పుకుంటూ ఉండండి. లాస్ట్లో ఏంటంటే ఒక అర స్పూన్ వరకు మీరు మైదా వేసి తిప్పుకోండి. మైదా వేయడం వల్ల ఏంటంటే మనం బియ్యం పిండితో చేస్తున్నాం కదండి, విరగకుండా స్టిక్కీగా వస్తుంది తాలిక అనేది. చూడండి, ఇలా ఉండకు వచ్చేంత వరకు తిప్పుకుంటూ ఉండండి. మీరు చాలామంది గిద్దల్లో వేసి చేసుకుంటారండి, అలా అయినా చేసుకోవచ్చు. చేత్తో చేసా నేను, ఇలా అయినా కానీ చేసుకోవచ్చు. తర్వాత లాస్ట్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండి ఉంచుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుని ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే పిండి అనేది తాలిక అనేది palathalikalu పల్చగా లేకుండా గుజ్జుగా బాగుంటుందండి టేస్టు. తర్వాత ఒక గిన్నెలో ఒక లీటర్న్నర పాలు పోసుకొని బాగా మరిగించుకున్నా నేను. ఇలా మరిగిన పాలల్లో ఈ తాలికల్ని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఒక్కొక్కటిగా వేసుకోండి, విరిగిపోకుండా ఉంటాయి. చిన్నప్పుడు మన నానమ్మ అమ్మమ్మ వాళ్ళు తాలికలు చేసి పెడుతుంటే పొయ్యి దగ్గర కూర్చొని ఎంతో ఆతృతగా చూసేవాళ్ళమండి. తాలికలంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? మీలో ఎంతమందికి ఇష్టం ఇలాగా? వినాయక చవితి పండగలప్పుడు ఏదైనా స్పెషల్ అకేషన్ అప్పుడు ఇలా చేసుకుని తింటాం కదా. నేను చూపిస్తున్న విధానంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది తాలిక అనేది. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఏంటంటే మనం ఒక పావు గంట పాటు తెరలనివ్వాలి. ఇలా తెరలితే ఆటోమేటిక్గా తాలిక ఉడికిపోయినట్టే. ఇలా పట్టుకొని చూసుకోవచ్చు మీరు, తాలిక అనేది విరిగితే ఉడికిపోయినట్టేనండి. తర్వాత ఒక 2 స్పూన్లు సగ్గుబియ్యం తీసుకొని ముందుగా నానబెట్టుకోండి. ఒక అరగంట పాటు నానబెట్టుకొని ఇలా ఉడికించుకోండి.
ఉడికించుకొని ఈ పాల తాలికల్లో మిక్స్ చేసేయండి. సగ్గుబియ్యం ఇలా లాస్ట్లో వేయడం వల్ల ఏంటంటే గిన్నెకి అతుక్కోకుండా బాగా వస్తుంది. పాల తాలికలు అనేవి చిక్కగా అయిపోకుండా ఉంటాయి. చాలామంది డైరెక్ట్ ముందే వేసి ఉడికించుకుంటారు, అలా చేయకండి, ఇలా చేయండి. తర్వాత ఒక అర కేజీ బెల్లం తీసుకుని ఇలా బాగా తెరలేదాకా పాకం స్టిక్కీగా వచ్చేదాకా, అంటే ఇలా అనుకుంటే మీకు జిగురుగా ఉండాలండి పాకం అనేది, అలా తెరలనివ్వండి. తెరలని పాకాన్ని పక్కన పెట్టుకోండి, ముందుగానే పాకం చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఈ పాకాన్ని ఏంటంటే తాలికల్లో మిక్స్ చేస్తున్నా నేను. అంతే అండి, సింపుల్ యాజ్ ఈజీ ప్రాసెస్లో పాల తాలికల రెసిపీ రెడీ అయిపోయింది. లాస్ట్లో ఏంటంటే జీడిపప్పు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకోండి, నెయ్యితో వేయించుకోండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.